ఈ సంవత్సరం ఐదు కోట్ల మొక్కలు నాటబోతున్నాం అయితే ఈ ఐదు కోట్లే కాకుండా యాభై శాతం గ్రీన్ కవర్ ఈ రాష్ట్రంలో ఉండాలి యాభై శాతం గ్రీన్ కవర్ ఉంటే దానివల్ల ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుందో మనం అందరం కూడా ఆచరించి దేశానికే కాకుండా ప్రపంచానికే ఒక ఆదర్శంగా నిలవాల్సిన అవసరం ఉంది పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి జూన్ ఐదో తారీఖున ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో మనం జరుపుకుంటున్నాం దీనికి కారణం మీరు చూస్తే ఈ సంవత్సరం ఒక సంవత్సరం ఒక థీమ్ ఇస్తారు ఎన్ ప్లాస్టిక్ పొల్యూషన్ ప్లాస్టిక్ పొల్యూషన్ని పూర్తిగా దీన్ని కంట్రోల్ చేయాలి దీనికి ఏ విధంగా రీసైకిల్లో ఇవన్నీ ఉపయోగించాలి అనే విషయంలో అవగాహన పెంచడానికి తీసుకున్నాం మన రాష్ట్రానికి మనం ఒక్కసారి వస్తే ముప్పై ఆడు ముప్పై ఏడు వేల నాలుగు వందల ఇరవై చదరపు కిలోమీటర్ అడవులు ఉన్నాయి ఇది మొత్తం ఈ ఇరవై రెండు పాయింట్ తొమ్మిది ఆరు శాతం ఈరోజు మన రాష్ట్రానికి ఒక పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే అడవుల్లో చెట్లు ఉండమే కాకుండా రాయలసీమలో నల్లమలై ఫారెస్ట్ ఉంది అదే రాయలసీమలో ఆర్టికల్చర్ పెద్ద ఎత్తున అభివృద్ధి అవుతా ఉంది ఎప్పుడైతే ఆర్టికల్చర్ బాగా అభివృద్ధి అయ్యే కొందకి ప్లెయిన్ ఏరియాలో కూడా చెట్లు వస్తున్నాయి దీనివల్ల గ్రీన్ కవర్ పెద్ద ఎత్తున పెరిగింది దీనికి ఉదాహరణగా మీరు చూస్తే ఈరోజు రాష్ట్రంలో ముప్పై పాయింట్ సున్నా ఐదు గ్రీన్ కవర్ ఉండే రాష్ట్రం అంది దీన్ని యాభై శాతం తీసుకుపోవాలనేది మనందరి లక్ష్యం